5 సంవత్సరాల వయసులోనే అమ్మా నాన్న దూరం అయ్యారు సార్. అయిన తర్వాత ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్లో జాయిన్ అవ్వడం జరిగింది. మా చెల్లిని కూడా సోషల్ వెల్ఫేర్ స్కూల్లో అడ్మిట్ చేయడం జరిగింది. మా తమ్ముడు అనాథాశ్రమంలోనే పెరగడం జరిగింది. మేస్త్రి పనికి వెళ్ళేది సార్. అట్లా డబ్బులు కూడా పెట్టుకునేది సార్. ఈ డ్రెస్సెస్ కూడా తెలియదు sir, formal dresses, only school dresses తప్ప.
అంటే సివిల్ డ్రెస్సులు అంటే ఎప్పుడైనా అనిపించేదా పేరెంట్స్ ఉంటే బాగుండేది?
సార్ ఎవరు కొనిస్తారు సార్? చిన్నతనంలో అనిపించేది సార్. కానీ ఒక మెచ్యూరిటీ మైండ్ వచ్చిన తర్వాత లైఫ్ని లీడ్ చేయాలనే ఆలోచన తప్ప గ్రాడ్యుయేట్ అవ్వడమే మా ఫ్యామిలీలో గొప్ప సార్.
గ్రేట్.
ఆ బీటెక్లో కొంచెం సాటిస్ఫై కాలేదు సార్ నేను, ఎందుకంటే నా ఫీల్డ్ వేరేది అనుకున్నా సార్.
అంటే నీ ఏజే ఎంజాయ్ చేయాల్సిన ఏజ్. అసలు ఎలా బ్యాలెన్స్ చేసావు అబ్బా నువ్వు చదువుకుంటూ, చెల్లికి పెళ్లి చేస్తూ, తమ్ముడిని చదివిస్తూ?
కొంచెం అమ్మి ఖర్చుల కోసం 2 ఎకరాల భూమి అమ్మినాం సార్. నేను
మంచి కాజ్ కోసమే వాడుకున్నావు. ఇంకా నెక్స్ట్ స్టేజ్ ఏంటి? ఎవరు హెల్ప్ చేశారు? ఎలా ముందుకు సాగావు మరి ఆ తర్వాత?
సార్ నా ఫ్రెండ్స్ సార్. సార్ వీళ్ళు నా లైఫ్లో భాగం సార్. మేము ఒక ఓత్ తీసుకున్నాం సార్, మనలో ఎవడైనా ఒకడు ఎదిగితే వాళ్ళు మిగతా వానికి సపోర్ట్ చేయాలి
అంబేద్కర్ గారు కాన్స్టిట్యూషన్ రాసేటప్పుడు ఆ ప్రతిఫలాలను ఉపయోగించి మీరు ఇంకొంతమందిని అప్లిఫ్ట్ చేయండి.
సార్.
మెయిన్ అజెండానే ఇది.
పేదవాళ్ళకి ఏముండదు సార్, ఆస్తులు ఉండవు, అంతస్తులు ఉండవు, ఉండేటి ఓన్లీ కష్టాలు, అవమానాలు. ఆ బాధల్ని అధిగమించాలంటే ఒకే ఒక సోర్స్ సార్ పేదవాళ్ళకి, విద్యనే, చదువే సార్.
గ్రూప్ 1కి ఎందుకు రావాలనిపించింది?
గ్రూప్ 2 నుండి కన్వర్ట్ అవ్వడానికి నాకు మెయిన్ మోటివేషన్ సార్ నా భార్య సార్. ఆమె సపోర్ట్ లేకపోతే నేను పంచాయత్ సెక్రటరీగానే ఉండిపోయేది సార్. సో ఆమె లేకపోతే ప్రజెంట్ ఇక్కడ నేను లేను సార్.
ఆర్ఫన్గా ఉన్నా కానీ మంచి ఫ్యామిలీ పొందగలిగావు.
గవర్నమెంట్ స్కూళ్ళలో చదివి ఫస్ట్ మోటివేషన్ నాకు అక్కడ నుండి స్టార్ట్ అయింది అనుకుంటా సార్. స్ట్రగుల్ని ఫేస్ చేసినప్పుడు సొల్యూషన్ని వెతుక్కుంటూ ఇక్కడి వరకు రావడం జరిగింది సార్. గత 6 సంవత్సరాల నుంచి పంచాయతీ కార్యదర్శిగా కూడా పనిచేస్తున్నా సార్. ఈ పాజిటివ్ రిజల్ట్స్ నన్ను ఇంకా మోటివేట్ చేసినాయి sir.
He never expected for any sympathy. ఇప్పుడు ఒక ఆల్మోస్ట్ గ్రూప్ 1 అధికారి కాబోతున్నాడు.